అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డికి అవమానం జరిగిందనే దానిపై ఇప్పుడు వాస్తవాలు వెల్లడయ్యాయి. ఎందుకంటే 10% ఉన్నవారికి ప్రతిపక్ష హోదా అనేటటువంటి ఫ్యాబ్రికేటెడ్ న్యూస్ బయటికి రావడం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తాజాగా లేఖ రాయడం వంటి అంశాలతో అసలు విషయం వెల్లడైంది. ప్రతిపక్ష హోదా అనేటటువంటిది అధికార పక్షానికి తర్వాత ఏ పార్టీకి అత్యధిక స్థానాలు ఉంటే ఆ పార్టీయే అధికారిక ప్రతిపక్ష హోదా ఉంటుంది అనేటటువంటిది వాస్తవం. మరి దీనికి సంబంధించి లేఖలో జగన్మోహన్ రెడ్డి పారిపోయాడు అనే విధంగా తమను ఎందుకు నిందిస్తారు అంటూ లేఖలో జగన్మోహన్ రెడ్డి రాసి అసలు వాస్తవాలు వెల్లడి చేశారు. అంతేకాకుండా గతంలో కూడా 10% సీట్లు రాని పార్టీలు అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా అనుభవించిన సంగతి కూడా తన లేఖలో వెల్లడి చేయడంతో ఒక్కసారిగా ఇది ఒక జగన్మోహన్ రెడ్డి లేఖ.